దేశవ్యాప్తంగా కోవిడ్ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. జేఎన్ వన్ వేరియంట్ రూపంలో కోవిడ్ కేసులు రాష్ట్రంలో కూడా అక్కడక్కడా వెలుగులోకి వస్తుండటంతో కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశాల మేరకు ముందస్తు చర్యలు తీసుకుంది. అందులో భాగంగానే Ongole ggh Covid పరీక్షా కేంద్రాన్ని ఆర్ఎంఓ తిరుమలరావు సందర్శించి అక్కడ జరుగుతున్న నిర్ధారణ పరీక్షలను పరిశీలించారు. సిబ్బందికి పలు సూచనలు చేశారు. కోవిడ్ కేసుల నేపథ్యంలో జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ర్యాపిడ్ టెస్టులు చేస్తుండగా ఆర్టీపీసీఆర్ మాత్రం Ongole జీజీహెచ్లోనే చేస్తున్నట్లు తిరుమలరావు తెలిపారు. జలుబు, దగ్గు, జ్వరం, ఆయాసంతో ఎవరైనా బాధపడుతుంటే వెంటనే జీజీహెచ్లో కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలన్నారు. అయ్యప్ప మాల ధరించి శబరిమలై వెళ్లి వచ్చిన వారు తప్పనిసరిగా కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలన్నారు.
ప్రతి పిహెచ్సిలో ర్యాపిడ్ టెస్ట్ అనేది చేస్తారు. కానీ ఆర్టీపీసీఆర్ టెస్ట్ అనేవి జీజీహెచ్ ఒంగోలులో మాత్రమే, మెడికల్ కాలేజీలో మాత్రమే చేయడం జరుగుతుంది. దీని గురించి ఈ యొక్క నమూనాలు సేకరించడానికి జీజీహెచ్ ఒంగోలులో ఒక కోవిడ్ షెడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ ఎవరికైతే లక్షణాలు ఉన్నాయో, దలు జలుబు, దగ్గు కావచ్చు, ఆయాసం కావచ్చు, జ్వరం కానీ వీటితో బాధపడిన వాళ్ళు తప్పకుండా ఇక కోవిడ్ షెడ్ దగ్గరికి వచ్చేసి టెస్టులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా శబరిమల వెళ్ళి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కూడా ఇక్కడ వచ్చేసేసి నమో టెస్టులు చేయించవలసిందిగా మేమంతా కోరుతా ఉన్నాము. కోవిడ్ రాకుండా సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవటం, చేతుల్ని సబ్బుతో కడుక్కోవటం, శానిటైజర్లు అనేవి వాడటం, అదేవిధంగా డిస్టెన్స్ పాటించడం, కనీసం ఆరు అడుగుల దూరం డిస్టెన్స్ని మనం కానీ పాటించినట్టయితే కోవిడ్ రాకుండా చేసుకోవడం చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ప్రజలు ఎక్కడైతే గుమిగూడి ఉంటారో, రైల్వే స్టేషన్లు కావచ్చు, బస్ స్టాండ్ బస్ స్టాండ్లు కావచ్చు, మార్కెట్ ప్రాంతాల్లో ఈ యొక్క దూరంగా కోవిడ్ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసినట్లయితే మనం కోవిడ్ రాకుండా చేసుకో చేసుకోవచ్చని చెప్తూ ఉన్నాను.
ఇప్పుడు ఏర్పాట్లు ఏమేమి చేశారు సార్ మన దగ్గర జీజీహెచ్?
ఇక్కడ మన మన జీజీహెచ్ ఒంగోలులో మేము నూట యాభై పైగా బెడ్లు అనేది అరేంజ్ చేసాము. టెంపరీ షెడ్స్ అనేవి ఇండో అమెరికన్ వాళ్ళు ఇచ్చిన ఆ షెడ్స్లో బెడ్స్ అనేవి ఏర్పాటు చేసాము. వార్డులు కూడా మేము తయారు చేసుకున్నాము. మా యొక్క డాక్టర్లని, అదేవిధంగా మా యొక్క సూపరింటెండెంట్ గారి సహకారంతో అందరి స్టాఫ్ని మేము అలర్ట్ చేసాము. సిలిండర్లు, ఆక్సిజన్ సిలిండర్లు అనేవి మాకు వెయ్యి పైచిలకు ఉన్నాయి. అదేవిధంగా ఆక్సిజన్ ప్లాంట్లు కూడా మేము మూడుకు పైగా మేము రెడీ చేసుకొని పెట్టుకున్నాము. అవన్నీ కూడా మేము మాక్ డ్రిల్ కూడా నిర్వహించడం జరిగింది. అవి కూడా ఆక్సిజన్ కనెక్షన్ అనేది అన్ని చోట్ల ఇవ్వడం జరిగింది. వాటితో పాటు ఆక్సిజన్ కాన్సన్ట్రేట్లు తొమ్మిది వందల పైగా ఉన్నాయి. వెంటిలేటర్లు కూడా రెండు వందలకు పైగా వెంటిలేటర్లు అనేవి మేము రెడీ చేసుకుని పెట్టుకున్నాము. మా నర్సెస్కి వాళ్ళందరికీ కూడా మేము ట్రైనింగ్ ఇచ్చేసి రెడీ చేసుకుని పెట్టుకున్నాము.